ఓం నమ శివాయ. భగవద్బంధువులారా, ఈరోజు మనం పాకలపాడు గురుదేవుల గురించి చెప్పుకునే చిన్న ప్రయత్నం చేద్దాం. మీరు ఇప్పటి వరకు చూసినటువంటి దాన్ని క్లిప్పింగ్ రూపంలో కాకుండా ఇప్పుడు లైవ్గా మీకు చిన్న వీడియో చేయడం జరుగుతుంది. అందరూ గమనించగలరు. మనకు కనబడుతున్నటువంటి వాహిని ఉత్తరవాహిని. ఉత్తరవాహిని నది ఎంతో పుణ్యక్షేత్రం. మరి మహాశివరాత్రి పర్వదినాల్లోనే కాక పుణ్యస్థానాలు ఆచరించడానికి పర్వదినాలు ప్రతి పర్వదినంలోనూ కూడా ఇక్కడికి వచ్చి స్నానాలు ఆచరిస్తారు. చాలామంది సముద్రం దగ్గరకు ఉన్న వాళ్ళు సముద్రం దగ్గరికి ఎలాగైతే వెళ్తారో ఇలా మాఘస్థానాలు కానీ, తర్వాత ఏ స్థానం అయినా సరే పుణ్యస్థానం ఆచరించాలంటే ఏదైనా కార్యక్రమం ఇంటి దగ్గర మైలుపడిన కార్యక్రమాలకు కూడా స్నానం ఆచరించాలంటే ఈ ఉత్తరవాహిని ఎంతో పుణ్యస్థలం. ఇక్కడికి వచ్చి మరి పిండ ప్రదానాలు కూడా చేస్తూ ఉంటారు. గమనించగలరు. ఇక్కడ పాకలపాడు గురువు గారి సన్నిధిలోకి ఎంటర్ అయ్యేటప్పుడు విఘ్నేశ్వరుని ఒకసారి దర్శించండి. విఘ్నేశ్వర స్వామితో పాటు ఇక్కడ మరి బుక్స్లో అవి ఇచ్చారు. మరి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మరి అమ్మవార్ల కలగితో ఏర్పడినటువంటి మహావృక్షాల కింద మరి వినాయకుడితో కూడినటువంటి మరి కిందన మరి ఆంజనేయ స్వామి వారు ఉన్నారు. అదేవిధంగా చూడండి, ఇక్కడ శివాలయం కూడా ఉంది. పౌర్ణమి పూజలు ఏ విధంగా చేస్తారో మీకు ఒకసారి లైవ్ అనేది మీకు చూపించడం జరుగుతుంది. మీరు అందరూ కూడా ఒక్కసారి ఆంజనేయ స్వామిని దర్శించండి. జై బజరంగ్ బలి. మరి ఆంజనేయ స్వామి తిన్నగా కూడా మీకు అయ్యవారు మనం ఎవరైతే మనకి పాకలపాడు గురుగారు ఆయన సన్నిధి మనకు కనపడుతూ ఉంటుంది. ఆయన సన్నిధి దర్శించండి ఒక్కసారి. ఆయన సన్నిధి అయిన తర్వాత మీకు పక్కన చూసినట్లయితే మీ కోరికలు చెప్పుకోవడానికి చెవిలోని ఆయన యొక్క ప్రతిమను ఏర్పాటు చేయడం జరిగింది. ధర్మబద్ధమైన కోరికలు ఏమున్నా సరే తప్పనిసరిగా 3 పౌర్ణమి పూజలు చేసేసరికి నెరవేర్చడం అనేది జరుగుతుందని చెప్పేసి ప్రతి భక్తుడి యొక్క విశ్వాసం. మీరు 80 రూపాయలు టికెట్ తీసుకుంటే పౌర్ణమి పూజతో పాటుగా చక్కగా చేయించి మీకు అందులోనే భోజనం కూడా ఉచితంగా మీకు అక్కడ భోజన సదుపాయాలు కూడా చేయడం జరుగుతుంది. మరి మనకు పుట్టినరోజులు కానీ, మరి అదేవిధంగా మన పిల్లల పుట్టినరోజులు కానీ, అదే మన పెద్దల కార్యాల రోజులు కానీ, ఇలాగ పెళ్లి రోజులు, ఇలా మీకు ఏ శుభకార్యం అనిపించినట్టు అన్నదానం చేయడానికి ఉత్తమమైనటువంటి ప్రదేశం ఏదైతే నేను ఉత్తరవాహిని దగ్గర ఉన్నటువంటి పాకలపాడు గురువు సన్నిధి అని చెప్తాను. మరి మీకు కావలసినటువంటి 500 ఇచ్చినట్లయితే మీ పేరుని అన్నదానం జరుగుతుంది. మరి ఈ స్వామివారి ఆశీర్వాదం ఒకసారి తీసుకోండి మీరందరూ కూడా.
ఈ రకంగా మీ సమస్యలు, ఏ సమస్య, వివాహ సమస్య కానీ, ఉద్యోగ సమస్య కానీ, లేకపోతే నరఘోష కానీ, నరపీడ కానీ, వివాహ ఆలస్యం కానీ, వివాహం అయిన తర్వాత గొడవలు పడుతుంటారు, అవి కానీ ఏమున్నా సరే 3 పౌర్ణమి పూజలు చేయండి. 3 పౌర్ణమి పూజలు చేస్తే స్వామివారి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. మీరు మొదట్లో చూసినట్టుగా గొడ్డల దాకా తెచ్చుకున్నదాన్ని గోటితోటి ఆయన తీస్తారు. అన్నదానం కూడా కార్యక్రమం జరుగుతుంది చూడండి. అన్నదాన కార్యక్రమం ఎంత జరుగుతుంది. ఈ సన్నిధిలో ఇక్కడ టికెట్ ఇచ్చి నవధాన్యాలు ఇచ్చి నవధాన్య నవగ్రహ పూజ అన్నీ కూడా చేయిస్తారు ఇక్కడ. ఇక స్వామివారి దర్శనం చేసుకోండి. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదే మీరు ఇచ్చినటువంటి నాకు ఆశీర్వాదం. దయచేసి నన్ను అర్థం చేసుకోండి. ఇది బలిఘట్ట గ్రామం, నర్సీపట్నం మండలంలో ఉన్నటువంటి ఒక పుణ్యక్షేత్రం. ఈ క్షేత్రంతో పాటుగా మరి ఈ నదీ తీరాన దత్తాత్రేయ స్వామి సన్నిధి కూడా ఉంది. ఇక్కడ ఏకాదశి పూజలు కూడా జరుగుతాయి. ఏకాదశి పూజలతో పాటుగా అక్కడ శనేశ్వర పూజలు కూడా చేయడం జరుగుతుంది. మరి అదేవిధంగా పక్కన వెలిసినటువంటి త్రిశూల పర్వతం. త్రిశూల పర్వతం అంటే కార్తీక మాసంలో మరి శివుడికి పైన కార్తీక దీపం వెలిగించడం అనేది చేస్తున్నారు పెద్దలు. మరి ఎంతో పుణ్యక్షేత్రం ఇది. బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించిన లింగంగా మనకి మరి పురాణం చెప్తుంది, స్థల పురాణం. దక్షిణ కాశీగా కూడా మరి పిలుస్తారు. అందువల్ల అటువంటి ధ్వజస్తంభము, అదేవిధంగా ప్రాంగణం ఒక్కసారి తిలకించండి. మరి ఇటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక్కసారి నా యందు నన్ను ఆశీర్వదించి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుతూ.